హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు ఎగ్లెస్ కేక్ చే చేసి చూపిస్తున్నాను మీకు. దానికి ఏమేమి కావాలంటే, నేను ఎప్పుడు గోధుమ పిండితోనే చేస్తాను. గోధుమ పిండి బెల్లంతో కూడా చేసుకోవచ్చు కేక్ని. ఈరోజైతే మైదా పిండితో చేస్తున్నాను. ఇగో మా మనవళ్ళందరూ వచ్చారు, వాళ్ళకి కేక్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేశానంటే ఫస్ట్ మైదా తీసుకున్నాను. మైదాలో ఒక స్పూను ఒక స్పూను తినే సోడా వేసుకోవాలి. తినే సోడా వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసి పిండిలో ముందు మనం వేసేసుకొని పిండి జల్లించబడినప్పుడే ఇది వేసుకొని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే దానికి ఒక గ్లాసు పిండి తీసుకున్నాను కదా, ఒక గ్లాసు పంచదార తీసుకోవాలి. పంచదార కానీ దాని ప్లేస్లో బెల్లం ఉన్నా ఓకే. ఏ దీన్ని ఫస్ట్ మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ చిన్న ముక్కల కింద కోసి పెట్టుకున్నాను. ఇది ఎగ్లెస్ కదా, కొంచెం మైదా కదా, రెండు స్పూన్లు, ఒక ఒక టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ వేసుకోవాలి. దానికి వెన్న బటర్, ఇది మన ఇంట్లో తీసుకున్న వెన్న ఉంది కదా, వెన్నతో చేసుకుందాం. సగం వెన్న సగం ఆయిల్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. దానికి ఇంకా కావాల్సింది ఏంటంటే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పాలు. దానికి ఇంకా మనం ఏం చేయాలి, చిటికెడు సాల్ట్ వేసుకుంటాను, చిటికెడు యాలకుల పౌడర్ వేసుకుంటాను, కొంచెం చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుందాం. మంచి కలర్ఫుల్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఏం చేయాలంటే ఫస్ట్ మనం మిక్సీ జార్లో షుగర్ వేసుకుందాము. దీన్ని ఒక తిప్పు తిప్పుదాం, మెత్తగా అయిపోతుంది. షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా, షుగర్ పౌడర్ చేసుకున్న తర్వాత మనం షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా, దాంట్లో ఒక కప్పు పెరుగు, కప్పు పాలు ఫస్ట్ వేసి కొంచెం మళ్ళీ మిక్సీ ఒకసారి తిప్పుదాం. పాలు పెరుగు పంచదార వేసుకున్నాం కదా, ఇప్పుడు వెన్న వేసుకుందామా. కుంకుమ పువ్వు, చిటికెడు సాల్ట్.
ఉండు, మళ్ళీ యాలకుల పొడి కొంచెం చూపి. Three two one
సమానంగా తీసుకోవాలి. వెన్న ఎంత తీసుకున్నామో ఆయిల్ కూడా అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. దీన్ని ఒకసారి మళ్ళీ మెత్తగా కలిసేటట్టు మిక్సీ పట్టి ఆ తర్వాత పిండేద్దాం.
స్టార్ట్.
ఇప్పుడు పిండి వేసేసుకుందాం. ఇందులో బేకింగ్ సోడా, తినే సోడా రెండు కలిపి మిక్స్ చేసుకున్న పౌడర్ అన్నమాట. చూసుకొని వేసుకుందాము. పిండి ఏమైనా మిగిలిపోతుందేమో, గట్టిగా అవ్వకూడదు, లూజుగా ఉండాలి దీనికి. మళ్ళీ
స్టార్ట్.
కొంచెం ఎసెన్స్ వేద్దాం, రెండు చుక్కలు అంతే. యాలకుల పొడి అన్నీ వేసుకున్నాం కదా, కొంచెం సరిపోతుంది.
మిక్సీ అయిన తర్వాత ఇలా ఉంటుంది. చూసారు, ఇలా జారుగా ఉండాలన్నమాట, ఇట్లా జారుగా ఉండాలి. అయిపోయింది మిక్సీ తిప్పడం. బొంబాయి రవ్వ వేసుకోవాలి కదా, ఒక స్పూను ఇది ఇప్పుడు వేసుకుందాం. వేసి బాగా మిక్స్ చేద్దాం.
ఒక త్రీ టూ.
చూసారుగా, ఇట్లాగా మందపాటి గిన్నె, కుక్కర్ గిన్నెలో అయితే నేను ఇసుకేసుకొని పెట్టుకున్నాను. ఓవెన్ ఉంది కానీ ఓవెన్లో అయితే నాకు చేస్తే బాగా నచ్చదు, అందుకని నేను విడిగా గిన్నెలో ఇసుకేసుకొని దీంట్లో గిన్నె పెడతాను అన్నమాట. ఫస్ట్ అయితే మనం ప్రీ హీట్ అంటారు కదా, దాంట్లోకి స్టవ్ వెలిగించుకొని హీట్ చేసుకుందాం. ఇసుకని హీట్ అవుతుంది. ఈ లోపల మనం ఏం చేయాలంటే, ఇదిగో ఇది కేక్ చేసుకునే గిన్నె. గిన్నెకి మొత్తం వెన్న అంతా వెన్న రాసుకున్నాను నేను. వెన్న ఫస్ట్ వెన్న రాసేయాలన్నమాట. చుట్టూ చూసారు కదా, మొత్తం వెన్న రాసుకున్నాను. దీంట్లో దీనిపైన కొంచెం మనం పిండి జల్లుకుందాం, అప్పుడైతే అంటుకోదన్నమాట. చూసారు కదా, ఇదంతా పిండి అప్లై చేసుకున్నాం. బటర్ రాసుకోవాలి ఫస్ట్. బటర్ రాసుకున్న తర్వాత పిండి వేసుకోవాలి. అప్పుడు మనం కేకు మిశ్రమం అంతా చేసుకున్నాం కదా, మిక్సీ జార్లో ఉంది అన్ అది ఇందులో వేసుకుందాం. మిక్సీ తిప్పేసాం కదా, అన్నీ వేసుకొని ఇట్లా గిన్నెలో అదంతా మిక్సీ జార్లో అదంతా ఈ గిన్నెలు ఈ బౌల్లో వేసేసుకుందాం.
Stop.
పిండి అంతా ఇందులో వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఇందులో బౌల్లోకి వేసుకున్నాం కదా, ఒక్కసారి ఇలా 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 ఊపుకోవాలన్నమాట. అప్పుడు లోపల గుల్ల ఏమైనా ఉంటే దిగిపోతుంది. స్టవ్ మీద ఇసుక పెట్టుకున్నాం కదా, బాగా వేడయింది. ఇది ఇలా పెట్టేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం దీనిపైన. ఒక్క నిమిషం ఆగుదాం. గిన్నె ఇసుక గిన్నెలో ఇది పెట్టేసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇదేంటంటే ఫస్ట్ ఇసుక వేడయిన తర్వాత మనం ఈ గిన్నె పెడుతున్నాం కదా, అదేంటే హైలో పెట్టకూడదు, మధ్య మంటలో పెట్టుకోవాలి, మీడియం మంటలో. అప్పుడు ఒక టెన్ మినిట్స్ మీడియంలో ఉంచుకొని మిగిలిందంతా ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడు నిదానంగా వన్ అవర్ పడుతుంది ఈ కేక్ తయారవడానికి. అప్పుడే చాలా సూపర్గా వస్తుంది. చూపిస్తాను మీకు ఎట్లా వస్తుందని. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. కేక్ తయారవడానికి వన్ అవర్ పడుతుంది. ఇప్పుడైతే నేను ఇన్ని పది నిమిషాలు కొంచెం మధ్యంత డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ మూత వేసుకుందాము. మూత వేసుకొని కుక్కర్ మీద మూత మూత రబ్బర్ పెట్టకూడదు దీనికి, దీనికి వితౌట్ రబ్బర్ అన్నమాట. దీన్ని ఇట్లా కవర్ చేసుకోవాలి మనం.
ఇట్లా కవర్ చేసుకోవాలి. అలాగే హాఫ్ అన్ అవర్ పైనే సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకున్నాను నేను. చూసారా, వన్ అవర్ తర్వాత ఇలా తయారైపోయింది. డ్రై ఫ్రూట్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. దీన్ని కట్ చేద్దాం. దీన్ని కట్ చేసుకుందాం, ఎట్లా వచ్చిందో చూద్దాం. కలర్ఫుల్గా ఉంది కదా. ఇదండి కేకు. చూసారా, స్పాంజ్ స్పాంజ్ కేక్ ఇలా వచ్చింది. చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేసుకోండి. ఇవాళ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మనం దీన్ని ఏం చేశానంటే మనం గోధుమ పిండి బెల్లంతో కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు హెల్దీ కోసం ఇప్పుడు మా మనవరాలకు చూపిద్దాం. చూసారుగా కేకు తిన్నది మా పాప అయితే చాలా బాగుందని చెప్పింది. ఇది ఏంటంటే ఓవెన్లో అందరికీ ఓవెన్ ఉండదు కదా, ఓవెన్ లేని వాళ్ళ కోసం స్టవ్ మీద కానీ కట్టెల పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈజీగా ఇనుప బండిలో పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే కుక్కర్లో పెట్టి చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. మీరందరూ కూడా ట్రై చేయండి. చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇప్పుడు సమ్మరు రోజు ఒకటి ఇందులో రకరకాలు చేసుకోవచ్చు. వెజ్ నాన్ వెజ్ ఇట్లా ఉంటాయి కదా, ఎగ్గుతో కూడా చేస్తే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. డ్రై ఫ్రూట్స్ మామూలుగా ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో, బనానాస్, తర్బూజా ఇవన్నీ కూడా వేసి కేకులు తయారు చేసుకోవచ్చు. అవన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క కేకు మీకు రోజుకొకటి చేసి చూపిస్తూ ఉంటాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.